న్యూస్ కి స్వాగతం. డాక్టర్ వైఎస్ఆర్ గారి 76వ జయంతి సందర్భంగా మంచిర్యాల నియోజకవర్గం మంచిర్యాల పట్టణంలోని ఎమ్మెల్యే గారు వారి నివాసంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు డాక్టర్ శ్రీ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి నివాళులర్పించి కేక్ కట్ చేసి మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ గారు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు నాకు అత్యంత సన్నిహితులు, ఈ రోజు వారు లేకపోవడం చాలా బాధాకరమన్నారు. ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ గారు అందించిన సేవలు ప్రజల హృదయాల్లో చిరకాలం నిలిచిపోతాయని తెలిపారు. ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ గారు అందించిన సేవలు ప్రజల హృదయాల్లో చిరకాలం నిలిచిపోతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ జై కాంగ్రెస్.
అక్క జరగండి. టైం తీసిన.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అరే ఆగన్నా.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్.
అక్క అక్క.
ఇవాళ కూడా ప్రజలు వాటి గురించే మాట్లాడుకుంటారు. కాంగ్రెస్ పార్టీ గురించి దేశం మొత్తం మాట్లాడుకుంటారు, రాష్ట్రంలో మాట్లాడుకుంటారు, ఇందిరాగాంధీ గురించి మాట్లాడతారు. తర్వాత ఇలా రాష్ట్రం గురించి మాట్లాడుకుంటారు, రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుతారు. దురదృష్టవశాత్తు ఏంటంటే రాజశేఖర రెడ్డి గారితో నాకు బాగా సన్నిహిత సంబంధం ఉంది.
ఆయన హెలికాప్టర్ దాంట్లో చనిపోవడం బాధాకరం. ఈ డేట్ నాకు ప్రత్యేకంగా గుర్తుంది, ఎందుకంటే ఆ రోజు 15 మంది టీడీపీ జెడ్పీటీసీలు ఇదే దినం ఆ దినం ఇప్పుడు జూలై 8 నాడే ఏదైతే ఇప్పుడు ప్రగతి అది నడుస్తుందో అక్కడనే ఆయన కాళ్ళ కండవలేసిన ఆయన చేసుకున్నాను. ఆ దినం ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, లేకపోతే ఉచిత కరెంటు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, పేద పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ అంటే ప్రతి ఒక్క పిల్లగాడు చదువుకోవాలి, డబ్బులున్నా లేకుండా చదువుకు ఇబ్బంది కావద్దు అనే ఆలోచన చెప్పి ప్రతి ఒక్కరికి వైద్యం అనేది పూర్తి బీదవాళ్ళకు కూడా వైద్యం అందించాలనిపిస్తుంది ఆరోగ్యశ్రీ. కరెంటు రైతులు పాదయాత్ర చేసినప్పుడు తెలంగాణలో ప్రత్యేకంగా, ఎందుకంటే రైతులకు సంబంధించిన సాగునీరంతా బావులు మోటార్ల మీద ఉన్నది కాబట్టి, మన పంప్సెట్ల మీద ఉన్నది కాబట్టి వాటికి ఉచిత కరెంట్ ఇస్తే కొంత రైతులకు వెసులుబాటు కలుగుతుందని ఉచిత కరెంటు వాగ్దానం చేసి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మొట్టమొదటి సంతకం ఉచిత కరెంటు చేసి ఇవాళ చాలామంది చాలా మాట్లాడుతున్నారు, మేము తెచ్చినాం అది తెచ్చినాం అని. వాస్తవానికి ఉచిత కరెంటు సంబంధించిన మటుకు దానికి సంబంధించిన అది ఆ ప్రాజెక్టు మీద పూర్తి సర్వహక్కులు కాంగ్రెస్ పార్టీ ఆయన చేసిందే. దాని తర్వాత మేము 24 గంటలు ఇస్తాను, 30 గంటలు ఇస్తాను. రైతులకు కావాల్సింది 24 గంటలు కాదు, రైతులకు కావాల్సింది 8 గంటలు 9 గంటలు నాణ్యమైన కరెంటు, 3 ఫేజ్ మోటార్ నడిచే కరెంటు కావాలి. అది కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఇక రెండోది, అప్పటి వరకు సరే తెలుగుదేశం వాళ్ళ టైంలో ఒకటో రెండో ఇల్లు ఇచ్చారు, అక్కడ రెండు ఇక్కడ మూడు. ఇందిరమ్మ ఇల్లు, ఇందిరా ఆవాస యోజన కింద ఇందిరాగాంధీ 1975లో మొదలుపెట్టింది. అప్పటి నుంచి సరే ఎమ్మెల్యేలకు 500 300 ఇచ్చుకుంటారు. దాన్ని రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత శాచురేషన్ మోడల్లో, శాచురేషన్ అంటే నా ఈ గ్రామంలో ఇల్లు అవసరం లేదు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చినాం అనే మోడల్లో ఇల్లు కానీ పెన్షన్లు కానీ ఈ రకమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఇవాళ కూడా ప్రజల గురించి మాట్లాడినప్పుడు, దీని గురించి మాట్లాడినప్పుడు ఈ వడ్లకు ఎంఆర్పి తీసుకొచ్చింది కూడా ఆయన. ఆ టైంలో అంటే ఆ సమయంలో 2004-05లో మన్మోహన్ సింగ్ గారు మినిమం సపోర్ట్ ప్రైస్, ఎంఎస్పీ అనేది మినిమం సపోర్ట్ ప్రైస్ తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ ఎవడని మాట్లాడినా వాస్తవాలు కాగితాల మీద ఉన్నవి దాగాయి, ఇది వాస్తవం. పిల్లలు చదువులకు ఇబ్బంది పడతారు, నాకు చదువుకోలేకపోతాను, చదువుకుందామనే కోరికున్నా కూడా డబ్బులు లేక చదువుకోలేకపోతానని చెప్పి ప్రైవేట్ కాలేజీలో కానీ ప్రభుత్వ ఎక్కడా కూడా వాళ్లకు ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు కట్టగలిసి ఫీజు కట్టే శక్తి లేదని చెప్పి వాళ్ళకి చేసిన ఘనత కూడా ఆయన. అప్పుడు ఇబ్బంది పడని అడిగితే సరే వాళ్ళు కొద్ది రోజులు ఆపిండ్రు, వీళ్ళు కొద్ది రోజులు ఆపిండ్రు, 3 ఏళ్ళ పేమెంట్ చేయలేదు. సరే దానికి వేరే కొన్ని మార్పులు చేర్పులు చేసిండ్రు, సొంత లాభాల కోసం తప్పితే వేరే ఆలోచన లేకుండా చేసిండ్రు. అందుకే ఇవాళ ఆయన పేరు ఆయన ముఖం చిరస్థాయిగా పేద పేద ప్రజల గుండెలు రైతులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, లేకపోతే అక్కా చెల్లెల డ్వాక్రా అనేది అప్పుడే మొదలైంది. సరే, అంతకుముందు ఉన్నా కూడా ఆ టైంలోనే వడ్డీ ఫస్ట్ పావలా వడ్డీ అన్నారు, తర్వాత వడ్డీ లేని రుణం అన్నారు. రైతులకు కూడా పూర్తి వడ్డీ లేని రుణం ఇచ్చింది. రైతులకు రుణమాఫీ ఆ రోజు ఆయన టైంలో మొత్తం దేశం మొత్తం జరిగింది. ఇట్లా చాలా రకాల కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చింది. సరే, దురదృష్టవశాత్తు ఆయన కొన్ని ఎక్కడెక్కడ స్కీములల్లో ఎగ్జిక్యూషన్లో పూర్తి ఫీల్డ్ మీద జరిగిన పూర్తి స్కీమ్ 100% 100% సక్సెస్ అవ్వడానికి కారణం జరిగిన ఇబ్బందులు తెలుసుకోవడానికి నాకు గుర్తున్నది 2009 రెండోసారి గెలిచిన తర్వాత ఈ కెరమెరికి నేను అప్పుడు అడిగి రిక్వెస్ట్ చేసినప్పుడు పైన 4 మండలాలకు త్రాగునీరు కోసం 70 కోట్లు పెట్టి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తయారు చేసి దాని ఫౌండేషన్కి రావడం జరిగింది 2009లో.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వారి జయంతి ఉత్సవాలను ఈరోజు మంచిర్యాల పట్టణంలో జరుపుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి, సంక్షేమం రెండింటితో ఆ రోజుటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఉరుకులెక్కించినారు. అయితే ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు ఇవాళ కూడా ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా వాటిని బేస్ చేసుకుని పనిచేస్తుంది. ముఖ్యంగా ఉచిత విద్యుత్తు, 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ, అలాగే ఆరోగ్యశ్రీ, ఇంకా కార్పొరేట్ అంటే పేదల కార్పొరేట్ వైద్యం అందించడం, 108, ఇందిరమ్మ ఇల్లు, ఇంకా జలయజ్ఞం, ఎన్నో అంటే సంక్షేమ పథకాలని ఆయన ప్రవేశపెట్టిండ్రు. ముఖ్యంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, ఇంకా చదువుకున్న నిరుద్యోగులకు మెగా డిఎస్సి, అలాగే సాఫ్ట్వేర్ జాబ్స్, ప్రతి దాంట్లో కూడా అంటే ఈ రోజు కూడా మళ్ళీ గవర్నమెంట్ ఇందిరమ్మ ఇస్తుంది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది, ఆరోగ్యశ్రీ ఇస్తుంది అని అంటే, రైతు రుణమాఫీ చేసింది అని అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పథకాలను ప్రవేశపెట్టిందో దాంట్లో భాగంగానే మళ్ళీ కూడా సంక్షేమ పథకాల్ని అమలు చేయడం అనేది చేస్తుంది. వాళ్ళ అంటే ఇంతవరకు ఎంత చిరస్మరణీయంగా రాష్ట్ర ప్రజలందరి దృష్టిలో అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కూడా ఇవాళ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకున్నారు అని తలుచుకుంటున్నారంటే వారు పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేయడం వల్లే జరుగుతుంది. అట్లాంటి వాళ్ళందరి హృదయాల్లో కూడా ఇవాళ నిలిచి ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారికి ఈ రోజు వారికి నివాళులు అర్పిస్తున్నాం. అలాగే వారి జయంతి ఉత్సవాలను కూడా జరుపుకుంటున్నాం. జై కాంగ్రెస్.